సర్వీసులో ఉన్న సైనికులకు భూ కేటాయింపు చట్టవిరుద్ధం కాదు. ఆ మాజీ సైనికుడి భూమిని నిషేధిత జాబితాలో ఎలా ఉంచుతారు? తిరుపతి జిల్లా కలెక్టర్ ఇక్కడ యాంత్రికంగా ఉత్తర్వులు జారీ చేశారు. మనం చూసుకున్నట్లయితే నిషేధిత జాబితా నుంచి ఆ భూమి తొలగించాలని హైకోర్టు ఆదేశం. సైనికులుగా సేవలు అందిస్తున్న వారికి మాజీ సైనిక ఉద్యోగుల కోటా కింద భూమిని కేటాయించడం చట్టవిరుద్ధం కాదని హైకోర్టు తేల్చెప్పింది. మాజీ సైనికులకే ఆ కోటా కింద భూమిని కేటాయించాలని, సర్వీసులో ఉన్నవారిని భూమి కేటాయించకూడదని నిబంధన ఏమీ లేదని స్పష్టం చేసింది. ఆ భూములను వెనక్కి తీసుకోవడానికి వీల్లేదని స్పష్టం చేసింది. సాయుధ బలగాల సేవలు అందించే వారిని ప్రోత్సహించేందుకు వారి సేవల కృతజ్ఞతగా మాజీ సైనిక ఉద్యోగులకు భూములను అసైన్ చేస్తున్నారు. అలాంటి సదుద్దేశాన్ని నిబంధనల కారణంగా చూపుతూ అధికారులు దెబ్బతీయడానికి వీల్లేదు అని హైకోర్టు పేర్కొంది. మరో పిటిషనర్కు కేటాయించిన నాలుగు పాయింట్ మూడు ఐదు ఎకరాలు తక్క అడవిని అడవి పొరంబోగ్గా పేర్కొంటూ ఆ భూమి నిషేధిత జాబితా ట్వంటీ టూ ఏ నుంచి తొలగించడానికి తిరుపతి కలెక్టర్ నిరాకరించడాన్ని తప్పుపట్టింది. మూడు నెలల్లో ట్వంటీ టూ ఏ నుంచి ఆ భూములను తొలగించాలని కలెక్టర్కి ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice Subhendra Subhendu సామంత్తో కూడిన ధర్మాసనం ఈ విధంగా తీర్పిచ్చిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఇచ్చిన భూములు సో నిషేధ జాబితా నుంచి తొలగించి వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.